విషం చిమ్మే నాగుపాములు కొన్ని క్రిస్టియన్స్పై, క్రిస్టియన్ మతంపై రాధా మనోహర్ దాస్ లాంటి వారు మరియు కొన్ని ఛానల్స్ వారు క్రిస్టియానిటీ మీద విషం చిమ్ముతున్నారు. ఎవరి మతం వారిది, ఎవరి విశ్వాసాలు వారివి. క్రిస్టియన్స్ గొర్రెలని చెప్పే నీ జ్ఞానం లేదా వీరి జ్ఞానం అజ్ఞానం కాక మరేది కాదు. ప్రపంచ మానవాళికి క్షమాగుణం, ప్రేమ పంచిన జీసస్ క్రీస్తును విశ్వసించే విశ్వాసకులను వీరు కించపరిచేటట్లు అదే పనిగా విమర్శించటం మూర్ఖత్వం తప్ప వేరే కాదు. మీ దురుద్దేశ వ్యాఖ్యల వల్ల గొప్పనైన వేదాలు, ఉపనిషత్తులు, రామాయణ, మహాభారత పురాణాలను కూడా ఈ యొక్క క్రిస్టియన్స్ ఆక్షేపించటానికి అవకాశం మీరు కల్పిస్తున్నారు. దయచేసి ఇకనైనా ఈ యొక్క విమర్శలు మాని మానవాళి శ్రేయస్సుకు ఉపయోగపడే సనాతన ధర్మాన్ని కాపాడవలసిందిగా భావిస్తున్నాం.